ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ, మీకు కృతజ్ఞత స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను తండ్రి. ఈ యొక్క సమయంలో మీ గ్రంథంలో మా కోసం రాయించిన మాటలను ఆలోచన చేయుచుండగా మీ యొక్క సహాయమును నాకు ఇచ్చి, చెప్పుచున్న నాకు మీ యొక్క ఉన్నతమైన ఆలోచనను అనుగ్రహించి, వినుచున్న పిల్లలందరికీ వినగలిగే చెవులు, గ్రహించగలిగేటటువంటి మంచి మనసును దయచేయమని కోరుతూ క్రీస్తు నామమున ఈ చిన్ని ప్రార్థన మనవి సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క సమయంలో గ్రంథంలో ఉన్నటువంటి మాటలను ఆలోచన చేస్తూ ఒక ప్రశ్నను ముందుకు కొనసాగించుకుందాం. గ్రంథంలో ఉన్న మాటలు మనకు ఏ విధంగా తెలియజేస్తున్నాయో గ్రంథంలో చెప్పబడుతున్నటువంటి మాటలను బట్టి ఆ యొక్క ప్రశ్నకు సమాధానమును మనం ఆలోచన చేద్దాం. ఆ ప్రశ్న ఏమిటి అనంటే, చనిపోయిన వారు ప్రేతాత్మలై తిరిగి వస్తారా? చనిపోయిన వారు ప్రేతాత్మలై తిరిగి వస్తారా? ఈ ప్రశ్నను మనం మనసు పెట్టి ఆలోచన చేయగలిగితే సమాజం ఏమనుకుంటుంది, సంఘంలో ఉన్నటువంటి సంఘస్థులు, విశ్వాస జీవితాన్ని కలిగిన వారు ఏమని ఆలోచన చేస్తున్నారు, వీటిని గూర్చి మనం ఆలోచన చేస్తూ ఈ యొక్క ప్రశ్నకు సమాధానమును గ్రంథంలో నుండి చూద్దాం. ప్రారంభంగా మనకు అర్థమవ్వాల్సినటువంటి విషయం ఏమిటంటే, సంఘంలో ఉన్నటువంటి మనమే ఇటువంటి ప్రశ్నను, దీనికి సరి అయిన సమాధానమును గ్రంథంలో నుండి తెలుసుకుని ఉండాలి. సమాజం వారికి తెలిసినా తెలియకపోయినా అది వారి ఇష్టానుసారముగా వారు తెలుసుకోవటం కానీ తెలియకుండా ఉండటం కానీ అది వారిష్టం. కానీ ప్రాముఖ్యముగా మనకు తెలియవలసినటువంటి విషయమైతే గ్రంథ ఆధారముగా ఈ ప్రశ్నకు సమాధానమును తప్పకుండా తెలియాలి. చాలామంది సంఘంలో ఉంటున్న సంఘ విశ్వాసులు కూడా, చాలామంది బోధకులు కానీ, సంఘంలో పరిచర్య చేస్తున్న సంఘ కాపరులు కానీ ఈ ప్రశ్నకు సమాధానమును ఏ విధంగా మాట్లాడుతున్నారనంటే, తప్పకుండా చనిపోయిన వారు పగ తీర్చుకోవటానికి లేదా కోరికలు తీరకుండగా ఒకవేళ చనిపోయిన వారు ఉంటే కూడా వారు మరల తిరిగి వచ్చి ఆత్మలుగా తిరిగి వచ్చి ప్రేతాత్మలుగా తిరిగి వచ్చి తమ కోరికలను తీర్చుకుంటారు అని, లేదా తమకు ఎవరైతే చంపేశారో వారిని చంపేయటానికి సిద్ధపడతారు అని ఒక సంఘంలో ఉంటున్న సంఘ విశ్వాసులుగా ఉంటున్న వారు కూడా దీనిని నమ్మటం, లేదా బోధకులుగా ఉండి సేవకులుగా ఉండి సంఘాన్ని నడిపించే సంఘ కాపరులు కూడా ఈ విధంగానే బోధించటం అనేది చాలా విచారకరమైనటువంటి పరిస్థితి, చాలా బాధాకరమైనటువంటి పరిస్థితి. ఎందుకంటే గ్రంథంలో ఎక్కడ కూడా ఆ విధమైనటువంటి మాట అనేది వ్రాయబడలేదు. ఏ విధమైనటువంటి మాట అనంటే, ఎవరు కూడా చనిపోయిన వారు, మరణించిన వారు మరలా తిరిగి రావటం కానీ, తిరిగి వచ్చి ప్రేతాత్మలై కంటికి కనిపించటం కానీ, ఎదుటి వారికి బెదిరించటం కానీ, భయపెట్టటం కానీ ఇలాంటి సందర్భాలు లేవు. కనుక మనం ఆలోచన చేయగలిగితే చనిపోయిన వారి ఆత్మలు మరలా తిరిగి వస్తాయి అని అనుకోవటం అనేది ఈ యొక్క విశ్వాస జీవితాన్ని కలిగి, క్రైస్తవ జీవితాన్ని కలిగి సంఘంలో ఉంటున్న మనము నమ్మటానికి లేదు. గ్రంథం ఏం చెబుతుంది దానిని మాత్రమే నమ్మ నమ్మగలగాలి. గ్రంథంలో వ్రాయబడిన మాటలను మాత్రమే మనము వినగలగాలి. గ్రంథంలో ఆ విధంగా ప్రేతాత్మలైగా వస్తారు, ప్రేతాత్మలై తిరిగి వస్తారు, ఎదుటి వ్యక్తిని ఆవహిస్తారు, వారి కోరికలను తీర్చుకుంటారు అని వ్రాయబడలేదు. పగ తీర్చుకోవు ఆత్మలు. మరణించిన తరువాత ఆత్మకు మరో బ్రతుకు ఉంది, కానీ ఆ బ్రతుకులో మరలా ఆత్మ బయటకు వచ్చి వేరే వారి శరీరాన్ని ఆవహించటం కానీ, లేదు అనుకుంటే వారికి ఏవో కోరికలు మిగిలిపోయి ఉండటం కానీ, ఆ కోరికలను తీర్చుకొని మరలా వెళ్ళిపోవటం కానీ ఇలాంటివనేది ఆత్మకు లేవు.
చనిపోయిన తర్వాత భూమి మీద వారి పేరు మరవబడుతుంది. భూమి మీదకు మరలా ఆ ఆత్మ తిరిగి వచ్చే అవకాశం లేదు. మనకు అర్థం కావటానికి ప్రసంగి గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఐదు ఆరు వచనాలను మనం ఆలోచన చేయగలిగితే స్పష్టముగా అక్కడ గ్రంథంలో తెలియపరుస్తున్న మాటలు, చనిపోయిన వారు మరలా బయటికి రావటం కానీ వారి యొక్క కోరికలను నెరవేర్చుకోవటం కానీ లేదు. మనం ఆలోచన చేయగలిగితే గ్రంథంలో ప్రసంగి గ్రంథం తొమ్మిదో అధ్యాయము ఐదు ఆరు వచనాలు మనం చూస్తాం. అలాగుననే ఇంకా మనం ఆలోచన చేయగలిగితే చాలామంది ఆలోచనలు ఎలా ఉన్నాయనంటే, తెల్ల చీర కట్టుకొని తిరుగుతుంది అని, లేదు అనుకుంటే తెల్ల చీరతో జుట్టు విరబోసుకొని జుట్టు ఫ్రీగా వదిలేసి తిరుగుతుంది, ఆ విధముగా నాకు కనిపించింది అని ఒకరు, ఎర్రని నిప్పులు కక్కుతుంది అని మరొకరు, సమాధి పక్కన సమాధి దగ్గర కూర్చొని ఉంది అని ఒకరు, త్రోవ పక్కన కనిపించింది అని మరొకరు. మనం ఆలోచన చేయగలిగితే ఇన్ని విధాలుగా మనం భ్రమపడుతున్నామనే అనుకోవాలి. కానీ వాస్తవానికి ప్రతి సమయంలో కూడా తెల్లని వస్త్రాలు ధరించి మనిషికి కనిపించటం, జుట్టు విరబోసుకొని కనిపించటం, జుట్టు ఫ్రీగా వదిలేసినటువంటి ఆత్మలే కనిపించటం. ఇక్కడ మనం ఆలోచన చేయగలిగితే కేవలం స్త్రీ ఆత్మ మాత్రమే తెల్లని వస్త్రాలను ధరించి కనిపిస్తుందా? కేవలం స్త్రీ ఆత్మలు మాత్రమే బయటకు కనిపిస్తాయా? ఇలా అనుకుంటే చాలామంది పురుషులు కూడా చనిపోయారు. మరి పురుషుల ఆత్మలు ఎవరికి కనిపించటం లేదా? స్త్రీ మాత్రమే జుట్టు విరబోసుకుని ఉంది అని మాట్లాడుతున్న వీరు పురుషుల ఆత్మలను ఎందుకు చూడటం లేదు? పురుషుల ఆత్మలు ఎందుకు వీరికి కనిపించటం లేదు? కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ఇదంతయు కూడా వారి యొక్క భ్రమ. దేనినైతే వారు బలంగా నమ్మగలుగుతున్నారో కంటికి కనిపిస్తాయని, కంటికి కనబడుచున్నాయని వారి ఆలోచనల మేరకు వారి యొక్క హృదయంలో ఉన్న ఆలోచనలన్నీ కూడా దానిపైనే కంటికి కనిపిస్తున్నాయి, కంటికి కనిపిస్తాయి అన్న ఆలోచనను కలిగి ఉండటం ద్వారానే, వారిలో అటువంటి భయం కలిగి ఉండటం ద్వారానే కంటికి కనిపించినట్టుగా వారికి అనిపిస్తుందే తప్ప, వాస్తవానికి మనం ఆలోచన చేయగలిగితే ఈ యొక్క దేహంతో ఉన్న మనిషికి దేహంతో ఉన్న మనిషే చూడగలడు. కానీ దేహంతో ఉన్న మనిషి, దేహాన్ని కలిగి ఉన్న మనిషి, ఈ దేహంలో కళ్ళు ఉన్నటువంటి మనిషి దేహం లేని ఆత్మను చూడలేడు. దేహంతో ఉన్న మనిషి, దేహాన్ని కలిగి ఉన్నటువంటి మనిషి దేహము లేనటువంటి ఆత్మను చూడలేడు. ఎందుకంటే దానికి ఆత్మకు దేహం అనేది లేదు. దేహాన్ని విడిచిన తరువాత ఆత్మ కనుమరుగైపోయిన తరువాత, ఆత్మ కనిపించకుండా వెళ్ళిన తరువాత ఆ యొక్క ఆత్మను మరలా కంటితో మనము చూడటానికి అవకాశం లేదు. కానీ చాలామంది ఆలోచనలు ఏంటంటే ఆత్మ కంటికి కనిపిస్తుంది, ఆత్మను నేను చూశాను, కోరికలు తీర్చుకోవటానికి వస్తుంది, లేదా ఎదుటి వ్యక్తిని ఆవహిస్తుంది అని అనుకోవటం చాలా అనేక మందిగా ఈ యొక్క మాటను నమ్మటం అనేది విచారకరమైన పరిస్థితి. అయితే మనం ఆలోచన చేయగలిగితే వాస్తవానికి ఇటువంటి విధమైనటువంటి పరిస్థితి కంటికి ఆత్మలు కనిపించడం అనేది జరగని పని. చనిపోయిన వారు నిజంగా ఏ విధంగా ప్రేతాత్మలై తిరిగి వస్తారు? దేవుడు ఆ విధంగా ఆత్మలను ప్రేతాత్మలుగా బయటికి తీసుకురావటానికి ఆయన గ్రంథంలో ఎటువంటి ఆధారాలను వ్రాయించలేదు. కాబట్టి చనిపోయిన వారు ఆత్మలుగా మన కళ్ళకు కనిపించరు. దేహాన్ని విడిచిన ఆత్మ మన కంటికి కనిపించటానికి అవకాశమే లేదు. మనము బాగా ఆలోచన చేయగలిగితే మనము బాగా ఆలోచన చేయగలిగితే మనకు మనముగా అద్దం ముందు వెళ్ళి నిలబడిన మనము చూసుకునేది కూడా ఈ దేహాన్నే తప్ప ఈ దేహాన్ని నడిపించగలిగే ఆత్మను చూసుకోలేము. అద్దం ముందు వెళ్ళి మనం నిలబడిన మన శరీర యొక్క, మన దేహం యొక్క ప్రతిబింబాన్ని మనం చూసుకుంటున్నాము. కానీ ఈ దేహాన్ని నడిపించగలిగే ఆత్మనే మనం చూడలేకపోతున్నాం.
అలాంటిది ఎవరో మన దేహంలో ఉంటున్న ఆత్మను మనమే చూసుకోలేకపోతున్నప్పుడు ఎవరో ఆత్మ మన కళ్ళకు ఎలా కనిపిస్తుంది? గమనించాలి. కాబట్టి ఆత్మలు అనేవి ఈ దేహాన్ని విడిచిన తర్వాత కూడా మన కళ్ళకు కనిపించవు. మన దేహంలో ఉంటున్న మన ఆత్మనే మనం చూసుకోలేకపోతున్నప్పుడు దేహాన్ని విడిచిన మరో ఆత్మను మనం చూడలేమన్నది కూడా అంతే వాస్తవం. కనుక ఆత్మలు ప్రేతాత్మలుగా తిరిగి రావు. చనిపోయినటువంటి వారి ఆత్మలు ఏ విధంగా కూడా భూమి మీదకు ప్రేతాత్మలై తిరిగి రావు అన్న విషయాన్ని ప్రాముఖ్యముగా సంఘ కాపరులుగా ఉన్నవారు కానీ, లేదు అనుకుంటే ఆ సంఘంలో సంఘ విశ్వాసులుగా క్రైస్తవులుగా ఉంటున్న వారందరూ కూడా గమనించవలసినటువంటి విషయం. ఆత్మలుగా తిరిగి రారు. చనిపోయినటువంటి వారెవ్వరును కూడా ప్రేతాత్మలుగా తిరిగి రావటానికి అవకాశమే లేదు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే గ్రంథంలో చెప్పబడుతున్న మాటలు ప్రతి ఒక్కరు కూడా చనిపోతారు. ఈ భూమి మీద ఉంటున్న ప్రతి మనిషి చనిపోతాడు. కానీ చనిపోయినటువంటి మనిషి మరలా ప్రేతాత్మగా వస్తారు అనటానికి లేదు. చాలామంది ఏమంటారనంటే అతని కోరిక తీరలేదు కాబట్టి వచ్చారని, మనిషికి ఏడు జన్మలు అని, ఒక జన్మలో మనిషి చనిపోయి లేదనుకుంటే వేరే జన్మలో వేరే విధంగా పుట్టుకొచ్చారు అని ఇలా అనుకోవటం అనేది జరుగుతుంది. కానీ వాస్తవానికి ఇవన్నీ మనం ఆలోచన చేయగలిగితే గ్రంథ ప్రకారముగా గ్రంథాన్ని అనుసరించి పాటించగలుగుతున్న క్రైస్తవులుగా విశ్వాసులుగా ఉన్న మనమైతే ఇటువంటి మాటలను, ఇటువంటి బూటకపు మాటలను నమ్మటానికి లేదు. కేవలం విశ్వాస సంబంధమైనటువంటి వారిని గురించి నేను చెప్తున్నటువంటి మాటలు. విశ్వాస సంబంధమైన జీవితంలో లేని వారు ఈ మాటలను ఏ విధముగా అర్థం చేసుకున్నది వారి మనసును బట్టి ఆధారపడి ఉంటుంది. కానీ సంఘ విశ్వాసులుగా ఉంటున్న మనం మాత్రం ఈ యొక్క బూటకపు మాటలను నమ్మటానికి లేదు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ప్రతి మనిషి కూడా చనిపోతారు, కానీ ఆత్మలుగా తిరిగి రారు. కీర్తనల గ్రంథం ఎనభై తొమ్మిదో అధ్యాయము నలభై ఎనిమిదో వచనంలో మరణమును రుచి చూడక బ్రతుకు నరుడెవడు అనగా మనుషులందరూ కూడా చనిపోయే అవకాశం ఉంది, మనుషులందరూ కూడా చనిపోతారు అన్న మాటను మనం అందులో చూస్తాం. అలాగుననే కీర్తనల గ్రంథం తొంభై అధ్యాయం మూడవ వచనంలో మనుషులను మంటికి మార్చుచున్నావు అంటే మనుషులు చనిపోతారు అన్న మాటను ఈ యొక్క మాటలు కూడా మనకు కనిపిస్తుంది.
కీర్తనల గ్రంథం తొంభై అధ్యాయము మూడవ వచనంలో మనము ఈ యొక్క మాటను చూస్తాం. మనుషులను మంటికి మార్చున్నావు, మనిషి చనిపోతాడు, మనుషులను అందరూ చనిపోయే అవకాశం ఉంది అంటున్నాడు. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ప్రియులారా, ఈ విధమైనటువంటి గ్రంథంలో చెప్పబడుతున్న మాటలను బట్టి ఆలోచన చేస్తే చనిపోయిన వారు తప్పక చనిపోయినప్పటికీ కూడా, మనుషులందరూ చనిపోయినప్పటికీ కూడా తిరిగి రావటానికి అవకాశం లేదు. ఆనాడు క్రీస్తు వారు సముద్రంలో నడుస్తూ వస్తున్నప్పటికీ కూడా భయపడినట్టుగా, వారు భూతమని తలంచినట్టుగా మనము గ్రంథంలో ఉన్నటువంటి కొన్ని మాటలను బట్టి ఆలోచన చేయగలం. గ్రంథంలో చెప్పబడినటువంటి మాటలను గూర్చి మనం ఆలోచన చేయగలిగితే మనకు అర్థం కావటానికి ఒక ఎగ్జాంపుల్ మాటను ఆలోచన చేద్దాం. మార్కు సువార్త ఆరో అధ్యాయము నలభై ఎనిమిది నుండి యాభై వచనాలలో మనం చూడగలిగితే అక్కడ చెప్పబడుతున్నటువంటి సందర్భం, క్రీస్తు వారు నడుస్తూ వస్తున్నప్పటికీ వారు భూతమని అనుకోవటం, అటు తర్వాత క్రీస్తు వారు నేనే ఆయనను, మీరు కలవరపడకండి, మీరు భయపడకండి అని చెప్తూ వారికి ధైర్యపరిచి ఆ యొక్క గాలిని అణిచినట్టుగా, తర్వాత ఈ యొక్క సందర్భం అంతా కూడా మనం ఆలోచన చేసినప్పుడు నేను భూతాన్ని కాను అని క్రీస్తు వారు చెప్పటం ఇక్కడ గమనించగలిగితే, మరలా అలాంటి సందర్భమే మనం ఆలోచన చేయగలిగితే లూకా సువార్తలో కూడా క్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచి అటు తర్వాత ఇద్దరు వ్యక్తులకు కనిపించటం, ఆ వ్యక్తులతో సంభాషణ చేయటం, వారికి రొట్టెను విరిచి పంచటం, అటు తర్వాత వారు వెళ్ళి పదకొండుగురు శిష్యులకు తెలియజేయటం, ఆ శిష్యులతో పాటు ఉన్న వారందరూ కూడా వారి దగ్గరకు రావటం, ఇవన్నీ మనం చూసినప్పుడు ఆ సందర్భంలో కూడా అప్పుడు క్రీస్తు వారు వారు ఇలా కొన్ని సంగతులు శిష్యులతో సంభాషణ చేస్తున్నప్పుడు, ఆ ఇద్దరు వ్యక్తులు సంభాషణ చేస్తున్నప్పుడు ఏం జరుగుతుంది అని అంటే, క్రీస్తు వారు సడన్గా ప్రత్యక్షం కావటం, మీకు సమాధానం అవునుగాక అని, సమాధానం కలుగునుగాక అని చెప్పటం, ఇటు తర్వాత వారు భూతము భూతమని చెప్పి భయపడటం, అప్పుడు క్రీస్తు వారు మాట్లాడుతూ నేను భూతాన్ని కాను, నాకున్నట్టుగా రక్తమాంసములు భూతమునకుండవు అని చెప్పటం. ఇప్పుడు మనం ఆలోచన చేయగలిగితే రక్తమాంసములు అనేవి దేనికి ఉంటాయి అని అంటే దేహాన్ని కలిగినటువంటి మనకే రక్తమాంసములు అనేవి ఉన్నాయి ఉంటాయి. క్రీస్తు వారు అక్కడ చెప్పింది కూడా అదే. రక్ నాకున్నట్టుగా రక్తమాంసములు భూతమునకుండవని చెప్పి, భూతానికి రక్తమాంసములు ఉండవు, ఎందుకంటే అది ఆత్మ కనుక. రక్తమాంసములు ఉండవు కనుకనే రక్తమాంసములు కలిగి ఉన్న ఈ దేహంలో రెండు కళ్ళున్నాయి. ఈ రెండు కళ్ళకు రక్తమాంసములు లేని ఆత్మ కనిపించదు. ఇది మనం గమనించాలి. కాబట్టి మనం ఆలోచన చేయగలిగితే ప్రియులారా, రక్తమాంసములు లేని ఆత్మ రక్తమాంసములలో ఉన్నటువంటి ఈ కళ్ళకు ఎలా కనిపిస్తుంది? రక్తమాంసములలో ఉన్నటువంటి దేహంలో ఉన్నటువంటి ఈ రెండు కళ్ళకు రక్తమాంసములు లేని ఆత్మ కనిపించదు. కనుక మనం ఇలా ఆలోచన చేయగలిగితే ఆత్మకు రక్తమాంసములు లేవు, ఆత్మకు ఎముకలు లేవు. కనుక ఆత్మ మన కంటికి కనిపించదు. చాలామంది ఈ విధంగా ఆత్మ కనిపిస్తుంది అనే భ్రమలో ఉంటూ గ్రంథాన్ని నమ్మలేనటువంటి పరిస్థితిని కలిగి ఉండటం అనేది చాలా విచారకరమైనటువంటి పరిస్థితి. కనుక మనం గ్రంథంలో చెప్పబడిన మాటలను ఆలోచన చేయగలిగితే ప్రియులారా, ఇంకా చూద్దాం. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో, యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము పద్నాలుగో వచనంలో చచ్చిన వారు మరల బ్రతుకరు, ప్రేతలు తిరిగి లేవరు అనే మాటను మనం చూస్తాం. ప్రేతలు తిరిగి లేవరు అని గ్రంథం చెబుతుంటే మనిషి ఏమంటాడనంటే, ప్రేతాత్మలుగా తిరిగి వస్తున్నారు, పగ తీర్చుకుంటున్నారు, వారి కోరికలు తీరకుండా చనిపోయారు కనుక కోరికలు తీర్చుకోవటానికి మరల భూమి మీదకు ప్రేతాత్మలై తిరిగి వస్తున్నారు అని చెప్పటం మనకు బాగా తెలిసినటువంటి విషయం, మనము ఎన్నోసార్లు వింటూ ఉన్నటువంటి విషయం. అయితే సంఘంలో ఉంటున్నటువంటి మనము, గ్రంథాన్ని అనుసరించి బ్రతుకుచున్నటువంటి మనము అటువంటి మాటలను నమ్మి మోసపోవటానికి కానీ, అటువంటి మాటలను నమ్మి సంఘంలో అదే మాటలను బోధించటానికి కానీ లేదు. ఎందుకంటే గ్రంథం మనకు ఆ విధముగా తెలియజేయలేదు కనుక. ఆత్మలనేవి కంటికి కనిపించవు. ఆత్మకు దేహమే లేదు. దేహం లేనటువంటి ఆత్మను మనం చూడలేం. ఈ కళ్ళతో చూడటానికి అవకాశం లేదు. ఆత్మ ప్రేతాత్మగా మరలా తిరిగి రాదు కనుకనే అది మన కళ్ళకు కనిపించదు.
తిరిగి రాదు కనుకనే మన కళ్ళకు కనిపించదు. అలా అని తిరిగి వస్తే కనిపిస్తుంది అనటానికి లేదు. తిరిగి రావటానికి దేవుడు అవకాశమే ఇవ్వలేదు ఆత్మకు. కనుక మనం ఆలోచన చేయగలిగితే ప్రేతాత్మగా ఎప్పుడు కూడా ఆత్మ బయటకు రాదు. గ్రంథంలో ఉన్న మాటలను బట్టి మనం ఆలోచన చేయాలి. కానీ గ్రంథానికి వెలుపలకు వెళ్ళి సమాజంలో ఏదైతే అనుకుంటున్నారో ప్రేతాత్మలుగా తిరిగి వస్తారు అని ఆ యొక్క మాటలను తీసుకువచ్చి గ్రంథంలో ఆపోదించటానికి లేదు. చాలామంది ప్రారంభంలో నేను చెప్పినట్టుగా అనేక మంది గ్రంథాన్ని తెలిసినటువంటి వారు కూడా ఈ విధమైనటువంటి బోధను అనుసరించటం, ఆత్మలుగా తిరిగి వస్తున్నారు, ప్రేతాత్మలై వస్తున్నారు, అనేక మందికి ఆవహిస్తున్నారు అని, లేదా తమ తమ కోరికలను తీర్చుకోవటానికి ఈ యొక్క ఆత్మలు కూడా ప్రేతాత్మలుగా వచ్చి కోరికలు తీర్చుకుంటున్నారు అని ఈ విధమైనటువంటి బోధను సంఘంలో బోధించటానికి లేదు. ప్రాముఖ్యంగా సంఘ కాపరులుగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి. గ్రంథంలో చెప్పబడిన మాటలనే మనం బోధించాలి, చెప్పగలగాలి. కానీ గ్రంథంలో లేని విషయాలను, గ్రంథం చెప్పనటువంటి విషయాలను మనము సంఘంలో బోధించటానికి లేదు. చాలామంది ఇటువంటి ఆలోచనను కలిగి దేవునికి దూరం అవ్వటం అనేది జరుగుతుంది. వాస్తవానికి ఆలోచన చేయగలిగితే ఆత్మలు కనిపించవు అని గ్రంథంలో చెప్పబడినటువంటి మాటలను గూర్చి మనం ఆలోచన చేసినప్పుడు మనకు స్పష్టముగా గ్రంథంలో ఏ విషయాలైతే తెలియజేస్తున్నాయో వాటినే మనము అనుసరిస్తూ వాటి ప్రకారంగానే మనం బ్రతకాలని తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు అనంటే చాలామంది ఆత్మీయ జీవితాలు దేవునికి దూరం అవ్వటానికి గల కారణాలు ఇవే. ఆత్మలు బయటకు వస్తున్నాయి, ప్రేతాత్మలకు తిరిగి వస్తున్నాయి, తమ కోరికలను తీర్చుకోవటానికే వస్తున్నాయని భ్రమపడటం, భయపడటం, వీటి వలన మనం దేవునికి భయపడకుండగానే బ్రతుకుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి దేవునికి భయపడాలి. కంటికి కనిపించని ప్రేతాత్మలు ఉన్నాయని భయపడటం కాదు. ప్రేతాత్మలుగా తిరిగి వస్తున్నాయి, ప్రేతాత్మలుగా తిరిగి వస్తారు అని భయపడటం కాదు. దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. ఆ దేవునికి మనం భయపడాలి.
కనుక మనం ఆలోచన చేయగలిగితే ఈ యొక్క దేవాది దేవునికే మనం ఎప్పుడు కూడా భయపడాలి. మత్తయి సువార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో ఆత్మను దేహమును చంపువానికి మిక్కిలి భయపడుడి, ఆత్మను దేహమును కూడా నరకంలో నశింపజేయగలవారు ఎవరు అనంటే దేవాది దేవుడు. కాబట్టి దేవాది దేవునికే మనం భయపడాలి తప్ప ఆత్మలుగా ప్రేతాత్మలుగా తిరిగి వస్తున్నాయని, మన కళ్ళకు కనిపిస్తున్నాయని వాటిని గ్రుడ్డిగా నమ్మటం, వాటికి భయపడటం, ఇటువంటివి ఒక క్రైస్తవ జీవితాన్ని కలిగి విశ్వాస జీవితంలో ఉంటున్నటువంటి మనము నమ్మటానికి లేదు. గ్రంథంలో చెప్పబడినటువంటి మాటలని మనం నమ్మగలగాలి. గ్రంథంలో ఉన్నటువంటి మాటలని మనము ఆచరించగలగాలి. ఇంకా అనేకమైనటువంటి ఇటువంటి విషయాలు గ్రంథంలో చెప్పబడ్డాయి. వాటన్నింటిని గూర్చి మనం ఆలోచన చేస్తూ మనకు వచ్చేటటువంటి ప్రతి మనకు వస్తున్నటువంటి ప్రతి ప్రశ్నను కూడా ఇలా ఆలోచన చేస్తూ గ్రంథంలో చెప్పబడిన మాటల ప్రకారముగా మనం నేర్చుకోవటానికి సిద్ధపడాలి. గ్రంథం ఏదైతే చెప్తుందో వాటిని మాత్రమే మనం చేయగలగాలి, పాటించగలగాలి. గ్రంథానికి వెలుపల వెళ్ళి గ్రంథాన్ని దాటి మనము పాటించటానికి, కార్యక్రమాలను కొనసాగించటానికి మనకు దేవుడు అవకాశాన్ని ఇవ్వలేదు. కనుక దేవుడిచ్చిన అవకాశమును మాత్రమే మనము ఉపయోగించుకోవాలి, వినియోగించుకోగలగాలి. ఇలా గ్రంథాధారమైనటువంటి విషయాలను మనము మనసులో పెట్టుకొని సంఘంలో సంఘ కాపరులుగా ఉంటున్న వారందరూ కూడా సంఘానికి తెలియజేయాలి, సంఘంలో బోధించాలి, సంఘ పరిచర్యను కొనసాగించాలి. అటు తర్వాతనే సంఘంలో కూర్చొని ఎవరైతే వింటున్న సంఘ విశ్వాసులు ఉన్నారో వారి ఆత్మీయ జీవితాలు కూడా గ్రంథంలో ఉన్నటువంటి మాటల ప్రకారముగా వారు తమ జీవితాలను దిద్దుకొని సరిచేసుకొని గ్రంథాధారమైనటువంటి మాటలను బట్టి బ్రతికే అవకాశాలు ఉన్నాయి. లేదు అనుకుంటే ఏవేవో ఇటువంటి భ్రమపరిచే ఆలోచనలు, ఏవేవో భయపెడుతున్నటువంటి మాటలను వారి మనసులో పెట్టుకోవటం, వాటి ద్వారా దేవునికి దూరం అవ్వటం, ఇలాంటి కార్యక్రమాలు, ఇటువంటి ఆలోచనలు మనిషిని దేవుని నుండి దూరం చేసేటటువంటి ఆలోచనలు. కనుక మనం ఆలోచన చేయగలిగితే చనిపోయినటువంటి వారెవ్వరును కూడా మరల ప్రేతాత్మలుగా తిరిగి రారు. తిరిగి వచ్చేటటువంటి అవకాశము దేవుడు వారికి ఇవ్వలేదు.
చనిపోయినటువంటి వారు అసలు ప్రేతాత్మలుగా మారే అవకాశాన్ని కూడా దేవుడు ఇవ్వలేదు. ప్రేతాత్మలుగా మారే అవకాశాన్ని దేవుడు ఇవ్వలేదు. అలా దేవుడే ఇవ్వనప్పుడు చనిపోయినటువంటి ఈ దేహాన్ని విడిచినటువంటి ఆత్మ ప్రేతాత్మగా తిరిగి రాదు. ప్రేతాత్మ తిరిగి వస్తుంది అని అనుకోవటం ఒకటి అయితే, ఆ ప్రేతాత్మ భయపెడుతుంది అని మరొకటి. తిరిగి రావటం, భయపెట్టటం అనేవి ఈ రెండు కూడా గ్రంథాధారమైనటువంటి మాటలైతే కావు. గ్రంథంలో ఏవైతే చెప్పబడ్డాయో ఆ యొక్క మాటలనే మనం అనుసరించగలగాలి. మనం చూస్తాం యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయము పద్నాలుగో వచనంలో ఏం చూస్తామనంటే, చచ్చిన వారు మరలా బ్రతుకరు, ప్రేతలు మరలా రారు, తిరిగి రారు అనేటటువంటి విషయాన్ని మనం చూసాం. చనిపోయిన వారు ప్రేతాత్మలుగా తిరిగి వచ్చే అవకాశం లేదు అని ఈ మాటలను బట్టి మనం ఆలోచన చేయవలసినదిగా కోరుతూ ఈ యొక్క సమయంలో ఈ యొక్క కొన్ని మాటలు ముగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ, మీకు కృతజ్ఞతలు తండ్రి. చనిపోయిన వారి యొక్క ఆత్మలు మరలా బయటకు తిరిగి రావని మీ యొక్క గ్రంథంలో ఉన్నటువంటి మాటలను బట్టి మేము ఆలోచన చేశాము తండ్రి. ఈ యొక్క సమయంలో ముగించుకొనుచుండగా మీ సహాయం ఇచ్చి నడిపించమని కోరుతూ క్రీస్తు నామమున చిన్ని ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి.